So hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో నిజంగా నిరుద్యోగ అభ్యర్థులకు ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి భారీ సంఖ్యలో 33,000 పైచిలుకు ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే ముఖ్యంగా ఏపీ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే తెలంగాణ సర్కిల్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, అసలు ఎగ్జామ్ ఉంటుందా, మరి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆల్ ఇండియా లెవెల్లో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఈ నోటిఫికేషన్ కాబట్టి మొత్తానికి ఏపీ సర్కిల్ అండ్ తెలంగాణ సర్కిల్కి సంబంధించి సెపరేట్గా మీకు డీటెయిల్స్ అన్ని షార్ట్ అండ్ క్లియర్ కట్గా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ సంబంధించి. ఓకేనా? So let's start our topic. Friends, overall గా ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఈ భారీ నోటిఫికేషన్ రావడం చాలా గుడ్ అండ్ వెల్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. మనకి జనవరి చివరి వారం వరకు కూడా అవకాశం ఇచ్చారు. కేవలం 10th class pass అయి ఉండి మీకు సైకిల్ తొక్కడం వస్తే సరిపోతుంది, లేదా 7th pass అయినా పర్వాలేదు. సో సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి రాత పరీక్ష లేకుండా, తర్వాత ఎటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్ మాత్రం అడగలేదు. జస్ట్ సైకిల్ తొక్కడం వచ్చి జస్ట్ 10th class వరకు స్టడీ ఉంటే సరిపోతుంది. మీ సొంత గ్రామంలోనే, మీకు సొంత విలేజ్లోనే బేసిక్ శాలరీ మనం 36,000 ఇచ్చారు. టైప్ ఆఫ్ జాబ్స్ అంటే BPM branch post master, ABPM assistant branch post masters తో పాటు క్లర్క్ తదితర పోస్టులు ఉన్నాయి. అయితే అప్లికేషన్ ఫామ్ మీరు ఎలా ఫిలప్ చేయాలి అంటే మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్లోనే ఒక ఆఫ్లైన్ ఫామ్ ఇచ్చానండి. దయచేసి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఫామ్ని మీరు అప్లై చేయండి. ఆఫ్లైన్లో ఆర్డినరీ పోస్ట్ చేయండి లేదా స్పీడ్ పోస్ట్ చేయండి. టైం ఉంది కాబట్టి ఆర్డినరీ పోస్ట్ చేసినా కామన్గా వెళ్ళిపోతుంది. అయితే తెలంగాణ సర్కిల్లో వేకెన్సీ ఎన్ని ఉన్నాయి, ఏపీ సర్కిల్లో వేకెన్సీ ఎన్ని ఉన్నాయి, ముఖ్యంగా మీ విలేజ్లో మీకు వేకెంట్ ఉందా, మరి ఇది ఆల్ ఇండియా లెవెల్ కాబట్టి మెరిట్ ప్రకారం ఏజ్లో సీనియారిటీ 10th క్లాస్లో వచ్చినటువంటి మార్క్స్ బట్టి మీకు సెలక్షన్ చేయడం జరుగుతుంది. మొత్తానికి notification PDF, application process, Indian postal department గురించి ఆల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చాలా క్లియర్ అండ్ వెల్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయమంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.